స్త్రీ. అలా జ్ఞానం కలిగిన స్త్రీలు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు, చాలా మంది. అప్పు విషయాన్ని అప్పు విషయంలో వచ్చేసరికి ఇదిగో అప్పు చేయకూడదు. ఆ భర్తకు చెబుతుంది, కుటుంబంలో చెబుతుంది ఏమనంటే అప్పు చేస్తే పప్పు కూడు తినాలి. జ్ఞానము కలిగి జ్ఞానముతో ఆ విషయం చెబుతుంది స్త్రీ. ఎందుకనంటే అప్పు చేస్తే మనం చేసింది మొత్తం అప్పుకే కట్టాల్సి వస్తుంది. మరి అప్పుడు పప్పు కూర తినక చికెను లేకపోతే మంచి మంచి కూరగాయలు ఇవన్నీ తింటారా? ఒకసారి ఆలోచించండి. జ్ఞానముతో ఆ కుటుంబాన్ని కట్టుకుంటుంది. స్త్రీ పాత్ర గొప్ప పాత్ర అండి. అందుకనే దేవుడు సాటైన సహాయంగా ఇచ్చారండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.